హలో అందరికీ, ఈరోజైతే మా ఇంట్లో నైట్ స్పెషల్ కాలీఫ్లవరు, అలాగే దీంట్లో కాంబినేషన్ అయితే చపాతీ. ఇప్పుడైతే కాలీఫ్లవర్ ఒకటి చేస్తాను, తినేటప్పుడు అయితే చపాతీ వేసేస్తా. ఇప్పుడైతే కట్ చేసేస్తా. ఇట్లా లాలా ముక్కలు ఉంటేనే, మరి లావు కాకుండా లావులా ముక్కలు ఉంటేనే కర్రీకి బాగా ఉంటుంది. ఇట్లా తీసేసుకోవాలి. చిన్నగా ఉంటే ముక్కలు బాగుండదు, లావు లావు కోసుకుంటే ఇది కోడిగుడ్డు కూర ఉంటుంది చూడు, అట్లా ఉంటుంది టేస్ట్. చపాతీ అయితే ఇంకా చాలా బాగుంటుంది. వేడి నీళ్ళలో అయినా కడిగేసి తాలింపు వేసుకోవచ్చు, లేదంటే ఉడకబెట్టచ్చు. నేనైతే ఉడకబెట్టే చేస్తున్నాను. ఇప్పుడైతే కాలీఫ్లవర్ మొత్తం అయితే కట్ చేసేస్తాను నేను. ఇప్పుడైతే నీళ్ళు పెట్టేసినాను. అలాగే కాలీఫ్లవర్ అయితే ఒకసారి రెండు సార్లు అయితే బాగా మంచి నీళ్ళలో కడిగేసి ఇప్పుడు ఉడకబెట్టేస్తా. చాలా సింపుల్ కాలీఫ్లవర్, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడైతే స్టవ్ కూడా అంటించేసినాను. ఇంక ఇవైతే బాగా మెత్తగా కాకుండా మామూలుగా అయితే ఉడికించుకుందాం ఒక ఐదు నిమిషాలు. అంతలోపల అయితే ఉల్లిగడ్డ, టమోటా, పచ్చిమిరి పచ్చిమిర్చి అన్నీ కట్ చేసేస్తా. ఒకసారి అయితే చూసేద్దాం. బాగా అయితే ఉడికిపోయినాయి. కొద్దిగా ఉప్పు ఒకసారి ఇట్లా కలిపేసి ఉప్పు పట్టుకునేలాగా పెట్టేసి ఒక రెండు నిమిషాలు. ఇప్పుడైతే కాలీఫ్లవర్ అయితే ఉడికిపోయింది. ఇంకా స్టవ్ బంద్ చేసి వంచేస్తా. ఇప్పుడైతే వంచేసి బాల కూడా పెట్టేసినాను. ఆయిల్ కూడా తక్కువ పడుతుంది మనకి, ఆయిల్ కూడా ఏమి ఎక్కువ పట్టదు. అలాగే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, టమోటా, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే పచ్చి కరివేపాకు కూడా ఉంది. బాలైతే తామ పోయింది. ఇప్పుడు ఆయిల్ పోసేస్తా తగినంత. ఆయిల్ ఆయిల్ అయితే ఒక రెండు నిమిషాలు వేడి కావాలి. నూనె అయితే వేడైపోయింది. జీలకర్ర ఆవాలు, రెండు ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే ఉల్లిగడ్డ. ఒక లావు ఉల్లిగడ్డ తీసుకుందాం, మనకి ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు. ఇది చపాతీలేకి కాబట్టి మనకి బాగా ఫ్రై లాగా ఉంటే టేస్ట్ ఉంటుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా కూడా బాగుంటుంది. ఉల్లిగడ్డ అయితే కొంచెం దొరగేగాలి.
ఉల్లిగడ్డ అయితే ఎర్రగా అయింది. టమోటా, పచ్చిమిర్చి, ఇదైతే ఒక రెండు నిమిషాలు మగ్గించుకుందాము సిమ్లో పెట్టి. టమోటా అయితే మగ్గిపోయింది ఒక రెండు నిమిషాలు. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇదైతే పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గించుకుందాము. ఇప్పుడైతే అది బాగా మగ్గిపోయింది. తగినంత కారం, ముందుగానే పచ్చిమిరపకాయలు కూడా వేసేసిన, అందుకని కారం అయితే తక్కువ వేసినాను. పసుపు తగినంత, ఇంకా సాల్ట్ వేస్తా. ముందుగానే సాల్ట్ కూడా వేసిన కదా, అందుకు తక్కువ వేస్తున్నా. ఒకసారి అయితే కలిపేస్తా. ఒక రెండు నిమిషాలు అయితే కారము అల్లం అన్నీ వేసేసిన కదా, కొంచెం బాగా మసాలాలన్నీ మగ్గేంత వరకు ఒక నిమిషం అయితే పెట్టేస్తాను. ఇవైతే మగ్గిపోయినాయి. ముందుగా ఉడకబెట్టుకున్న కాలీఫ్లవర్ అయితే దీంట్లోకి వేస్తున్నా. మనకైతే బాగా మెత్తగా ఉడికిపోయినాయి ఒక ఐదు నిమిషాలకే. ఇప్పుడైతే బాగా మసాలాలన్నీ పట్టుకునేలాగా అయితే కాలీఫ్లవర్ కలిపేస్తాను. పప్పు చారుకైనా బాగుంటుంది. ఇప్పుడైతే అంతా కలిపేసిన ఒక నిమిషం అయితే మూతేసి పెట్టేస్తా. ఒక నిమిషం అయితే అయింది, చూసేద్దాం. కాలీఫ్లవర్ అయితే మనకి రెడీ అయిపోయింది. లాస్ట్కి ధనియాల పొడి ఒకసారి కలిపేసి,
ఇది మనదే కదా.
ధనియాల పొడి అయితే కాలీఫ్లవర్కి బాగా పట్టేలాగా కలిపేస్తాను.
ఇంకా కొత్తిమీర లా ఇంకా కాలీఫ్లవర్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ కూడా బంద్ చేసేస్తా. అయితే అయింది, చూసేద్దామండి ఒకసారి. కాలీఫ్లవర్, అలాగే సద్ద గారెలు, అన్నం. ఇంకా చపాతీ అయితే చేయాలి. నేను పిల్లలకి వేడివేడిగా వేసిద్దామనేసి ఇంకా చపాతీ అయితే చేయలేదు. నేను అన్నం అయితే వేసుకున్నాను. అన్నం అయితే పెట్టుకున్నా. ఇప్పుడైతే కాలీఫ్లవర్ కూడా వేసేసుకుంటా. అలాగే వేడి వేడి అన్నం, కాలీఫ్లవరు అన్నంలోకైనా కూడా బాగుంటుంది. అన్నంలోకైనా కూడా చాలా బాగుంది. చపాతీకైనా ఏ దానికైనా సరే కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఉప్పు కారం అన్నీ కరెక్ట్ సరిపోయినాయి. నైట్ స్పెషల్ అయితే ఇదేనండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.